శ్రీ భద్రకాళి వీరభద్ర అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. హన్మకొండ బాలసముద్రంలోని గ్రేటర్ Warangal press club ఎదుట సీనియర్ జర్నలిస్ట్ Pinna Shivakumar మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నాగరాజుతో పాటు కమిటీ సభ్యులు, జర్నలిస్టులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిన్న శివకుమార్, నాగరాజు మాట్లాడుతూ గత ఆరు నెలలుగా అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
భద్రకాళి వీరభద్ర సేవా సమితి ఆధ్వర్యంలో గత నాలుగు నెలల నుంచి వెళ్ళి మామూలుగా అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమాన్ని మహాప్రసాద వితరణతోని భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతో జరుపుతున్నాం. ఇక్కడ మా ప్రెస్ క్లబ్ మిత్ర బృందం కొంతమంది సభ్యులతో పాటుగా బయట మనకు పరిచయస్తులతోని ఓ ముప్పై మంది మనకు విరాళాలు అందిస్తున్నారు. ఆ అందిన విరాళాలతోని ప్రతి అమావాస్య రోజు ఈ ప్రెస్ క్లబ్ ప్రాంగణం ముందు, ఎందుకంటే ఇక్కడ ఏరియాలో కొద్దిగా ఆసుపత్రులకు వచ్చే వాళ్ళు కానీ బస్ స్టాండ్లలోకి వచ్చి మామూలుగా ఆటో రిక్షాలు అటువంటి వాళ్ళు కొద్దిగా మధ్యాహ్న భోజనాన్ని మంచిగా సర్వ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేసాం. ఇది నాలుగో నెల ఇక్కడ మామూలుగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది.
అన్నదానం మహాదానం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన Pinna Shivakumar గారు, వారి మిత్ర బృందం ఈ పేదలకు, ముఖ్యంగా అన్నార్తులకు అన్నదానం చేసే కార్యక్రమానికి ముందుకొచ్చిన సందర్భంగా వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఏ దానం చేసినా కూడా మనిషికి తృప్తి ఉండదు. అన్నదానం చేస్తే మాత్రం చాలు అని చెప్పి ఒక మనిషి తృప్తి చెందుతాడు. అందులో భాగంగా అమావాస్య రోజు పెద్దలకు, పెద్దల ఆశీర్వాదాల కోసం ప్రత్యేకంగా అమావాస్య రోజు ఈ అన్నదాన కార్యక్రమం చేయటం అభినందనీయం. ఇది ప్రెస్ క్లబ్ వేదికగా ప్రెస్ క్లబ్ ముందు నిర్వహించడం పట్ల వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం.